Hi, hello, welcome back to another mini vlog. ఈరోజు మంచి సింపుల్ రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నానండి. Chapati, Phulka, రోటీస్లోకి మంచి combination curry. First time try చేసే వాళ్ళు కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు, బ్యాచులర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ తీసుకొని ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి మనకు కావాల్సిన స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. జీలకర్ర, చెక్క, లవంగం, మంచి ఫ్లేవర్ కోసం ఒక 2 బిర్యానీ ఆకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా ఇందులో యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత అప్పుడే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చిన్న క్లిప్ మిస్ అయిందండి, అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక 1 కప్ టమాటా ముక్కల్ని కూడా కట్ చేసి తీసుకున్నాను. ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి గ్రేవీ కోసం నేను టమాటా పేస్ట్ ఇలా చేసి ఇది కూడా ఒక 1 కప్ వేసుకుంటున్నాను. ఇలా మొత్తం కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఇది ఒక 1 మినిట్ మగ్గనివ్వాలండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇది ఒక 1 మినిట్ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా మగ్గాలి. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు దీంట్లోకి పావు గంట ముందు నానబెట్టుకున్న సోయా చంక్స్, అలాగే పొట్టు తీసేసిన ఆలు కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసి తీసుకున్నానండి. అలాగే ఒక పావు కప్పు గ్రీన్ బఠానీ ఇవి కూడా వేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఈ కర్రీకి మెయిన్ ఈ మూడేనండి. ఈ మూడు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఆల్రెడీ దీంట్లో మనం స్పైసెస్ అన్నది ముందే యాడ్ చేసాం కాబట్టి నేను ఇందులో ఒక చిటికెడే గరం మసాలా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకొని దీంట్లో మనకి వాటర్ పడుతుందండి, వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అన్నది మీరు చెక్ చేసుకొని వాటర్ అన్నది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మళ్ళీ ఇంకొకసారి కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కర్రీ అన్నది దగ్గర పడేంత వరకు మగ్గనివ్వాలి. చూసారు కదా, కంప్లీట్గా కర్రీ అన్నది నాకు టోటల్గా కుక్ అయిపోయిందండి. ఇలా దగ్గర పడిన తర్వాత ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆపేసుకోవడమే. చాలా సింపుల్గా ఉంది కదా రెసిపీ. మన దగ్గర అవైలబుల్గా ఉన్న తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో Chapati, Roti, పుల్కాలోకి మంచి కాంబినేషన్ కర్రీ అండి. నేనైతే ఫస్ట్ టైం పుల్కా ట్రై చేశాను, దాంట్లోకి టేస్ట్ చాలా బాగుంది. అంతేకాకుండా pulka recipe first time try చేసేవాళ్ళు సింపుల్గా హోటల్ స్టైల్లో లేయర్స్ లాగా ఎలా చేసుకోవాలో మన ఛానల్లో అప్లోడ్ చేశానండి లాంగ్ వీడియో, ఒకసారి వెళ్ళి అది కూడా వాచ్ చేయండి.
నచ్చిందా రెసిపీ? మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Until then bye bye. Thanks for watching.